నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సృజన.
గురువుగారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ 31, 2023 సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ 2023 సంవత్సరంలో డిసెంబర్ 31 నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన 9 అక్టోబర్ 2024 సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ 9 అక్టోబర్ 2024 సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ 12 రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ 12 రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురుగారు, సింహరాశి వారికి గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు? అలాగే వీరి మనస్తత్వం ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
ఈ యొక్క సింహరాశి వారికి ఈ గురుడు వక్రత్యాగం అందరికీ చేసినట్లుగానే చేశాడు. బాగుంది. ఎప్పుడు డిసెంబర్ 31, 2023 సంవత్సరంలో వక్రత్యాగం చేసి మళ్ళీ నాన్ స్టాప్ 9th October 2024 వరకు మేజర్ వక్రత్యాగం లేదు. మధ్యలో మేలో ఉన్నాయని మనం చిన్న చిన్న మనం నెగ్లిజిబుల్ అంటాం మనం. సో ఇక్కడ మనకి ఈ యొక్క గురుగ్రహ వక్ర త్యాగము వలన సింహరాశి వాళ్ళకి మనస్తత్వం ఏ విధంగా మారుతుంది అంటే, సంతానం పట్ల ప్రేమానురాగాలు పెరిగిపోతాయి, అటాచ్మెంట్స్ పెరిగిపోతాయి. నా పిల్లలు ఇంకా బాగా చదివేసుకోవాలా, నా పిల్లలు ఇంకా బాగా సంపాదించేయాలా అని చెప్పి వీళ్ళు పిల్లల పైన ఎక్కువ ప్రేమానురాగాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి సింహరాశి వాళ్ళు. అయితే సింహరాశి వాళ్ళు ఎంతసేపు కూడా వాళ్ళకి మాట పడరు వాళ్ళు. అటువంటిది పిల్లల విషయం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఖచ్చితంగా అందరి మాట వినేటటువంటి సౌమ్యాన్ని, ఆర్ద్రతని, ఈ మంచి సంపన్నమైనటువంటి లక్షణాలని, అంటే శాంతి సంపన్నమైనటువంటి లక్షణాలని ఇస్తాడు. అంటే ఈగోయిస్టిక్గా ఉండేటటువంటి వీళ్ళు మంచిగా మారిపోతారనమాట. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని ఉన్నాడు, అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. కాబట్టి గతంలో మనం పోల్చుకుంటే ఈ గురుడు వక్రించినప్పుడు, అంటే ఓ 3-4 నెలల క్రితం బ్యాక్ కనుక అప్పటి నుంచి మనం సెన్సస్ని తీసుకున్నప్పుడు ఈ భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు ఏ కారణం లేకుండా పెరిగినాయి. వితండ వాదాలు చేసుకున్నారు, తొడలు కొట్టి ఫైటింగులు చేసుకున్నారు. కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అని శనికి చెప్పాడు. అంటే భార్య భర్తల బంధువులు అందరితో స్నేహితులతో గొడవలు వచ్చేస్తాయి. ఇప్పుడు స్నేహితులతో వ్యాపార భాగస్వాములతో కూడా గొడవలు వచ్చేస్తాయి. అయితే ఈ గురుగ్రహ వక్రత్యాగం తర్వాత వాళ్ళంతా కలిసిపోతారు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. భార్య కూడా ఇంకొంచెం వేసుకోండి అని చెప్పి చక్కటి పిండి వంటలన్నీ కొసరి కొసరి ఈ సింహరాశి వాళ్ళందరికీ తినిపిస్తుంది. ఆ విధంగా ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా స్వచ్ఛమైన ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళు రుచి చూస్తారు. ఇకపోతే ఇవన్నీ ఒకెత్తండి, మాకెవరికి కావాలి ఈ ప్రేమలు దోమలు అని ఇప్పుడు కావాల్సింది మనీ ప్రేమ. అది ఎలా ఉందో చెప్పండి గురుగారు అంటారు. ఈ మనీకి కూడా ఏమైంది, నిజాయితీగా సంపాదించేస్తారు వీళ్ళు. భాగ్యములో గురుడు వద్దంటే డబ్బు సింహరాశి వాళ్ళకి కష్టపడతారు, ఫ్రీగా ఏమి గోను సంచుల్లో బయట దొరకవు. హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ చేసిన దానికి కృషికి వీళ్ళ పూర్వజన్మ కర్మ భగవదానుగ్రహం వల్ల వీళ్ళకి కలిసి వస్తుంది ఇప్పుడు వ్యాపారాలు. సో సింహరాశి వాళ్ళు హాస్పిటల్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, గోను సంచుల్లో డబ్బులు సంపాదిస్తారు. వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, విపరీత వేరే వేరే వ్యాపారాలు, గోను సంచుల్లో డబ్బులు సంపాదిస్తారు. నీకు ఆశ్చర్యమేయచ్చు, గోను సంచుల్లో డబ్బులు ఏంటండి బాబు అని. మేము ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు మాకు రాజమండ్రిలో కోటగుమ్మం దగ్గర జీడిపిక్కల బిజినెస్ చేసేవాళ్ళు ఉండేవారు. మా క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ డాడీ సూర్యారావు గారిని, జవ్వాది సూర్యారావు గారు. ఆ డబ్బులు ఆటోల్లో బస్తాలు బస్తాలు వెళ్ళిపోయాయి. వాళ్ళ ఇంట్లో అన్ని డబ్బులు ఆరేస్తే కట్టలు మేము అవన్నీ తొక్కుకుంటూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేవాళ్ళం. అంటే నో స్పేస్. అరే లక్ష్మీదేవిరా కళ్ళకద్దుకుంటూ ఇలా తొక్కేసుకుంటూ కళ్ళకద్దుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. అంత డబ్బు ఈ సింహరాశి వాళ్ళకి వచ్చేస్తుంది. ఎందువలన అని అంటే మరి గురుగ్రహం సవ్యదశలోకి వచ్చేసాడు. ఏమండి మాకు రాలేదండి అని అన్న వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటంటే, ఒళ్ళొంచి దగ్గరుండి బుర్రతో ప్లాన్ చేసి కష్టపడితే అప్పుడు మాత్రమే నన్ను మళ్ళీ ప్రశ్నించాలి రాలేదండి అని. హార్డ్ వర్క్ చేయకుండా సింహరాశి వాళ్ళకి వస్తుందన్నారండి మీరు రాలేదండి అంటే, విలువిద్య అందరికీ వచ్చు. విలువిద్య అందరికీ వస్తే అందరూ అర్జునులు అయిపోతారా? మత్స్యయంత్రాన్ని భేదించగలిగే వాళ్ళు ముగ్గురే, ఒకడు కృష్ణుడు, ఒకడు కర్ణుడు, ఒకడు అర్జునుడు. కృష్ణుడు చేయడు, కర్ణుడిని చేయనివ్వడు. అర్జునుడు దగ్గర ఆ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి హార్డ్ వర్క్, కష్టపడేది, అంకిత భావం, లాయల్టీ, ఆ సంస్థలో పనిచేస్తూ లాయల్టీ, గురువుల పట్ల దైవం, భక్తి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అర్జునుడిని జగదేక వీరుడిగా చేశాడు, ఛేదించగలిగాడు లక్ష్యాన్ని. ఇక్కడ కూడా అంతే, నువ్వు చేసే పనికి పంగనామాలు పెడతావు, నువ్వు చేసే ఎవడు చూడకపోతే పని తప్పించుకుంటావు, హార్డ్ వర్క్ చేయరు వీళ్ళు. మరి అటువంటి వాళ్ళు సంస్థకి లాయల్గా ఉండరు. ఇటువంటి వాళ్ళకి బస్తాలు బస్తాల్లో డబ్బులు ఎందుకు అసలు ఎక్స్పెక్ట్ చేయడమే తప్ప. వీళ్ళు సింహరాశి వాళ్ళు ఎవరైతే వీళ్ళు అంత బాగా కష్టపడి ప్రజాశ్రేయస్సు కోసం కష్టపడతారో, పరోపకారం కోసం కూడా, అటువంటి వాళ్ళకి మాత్రం బస్తాలు బస్తాలు డబ్బు ఖచ్చితంగా, ఇది నా గ్యారంటీ, నా హామీ ఇది. అండ్ ఇక విద్యార్థులు వద్దంటే చదువుతారు వీళ్ళు. ఇప్పుడు సాధారణంగా బీటెక్ థర్డ్ ఫోర్త్ ఇయర్లోకి వచ్చేసరికి యూనివర్సిటీస్లో, ప్రైవేట్ కాలేజీల్లో విద్యార్థులు మాస్టర్లను ఎదిరించేస్తూ కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళ పట్ల డిస్సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి వచ్చేసింది. కానీ ఈ డిస్సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళపైన పోతుంది. కారణం ఏంటంటే భాగ్యంలో ఉన్నటువంటి సవ్యదశలోకి వచ్చినటువంటి గురుడు మొన్నటిదాకా ఎదిరించారు మమ్మల్ని పిల్లలు. ఇప్పుడు బ్రహ్మాండంగా చదువుకుంటే చాలు, మాస్టర్ని ఏమి రోజు నమస్కారం పెట్టక్కర్లే. కాబట్టి విద్యార్థులకు విశ్వవిద్యాలయాల్లో వాళ్ళు కోరుకున్న చోట్ల సీట్లు వస్తాయి, విదేశాల్లో కూడా సీట్లు వస్తాయి. ఈ నెల జనవరి నెలలో వీసాలు declaration American consulate, Australian consulate decide చేసేది. అత్యధికంగా ఈ సింహరాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి.
అయితే వీళ్ళకి అష్టమ రాహు ప్రభావం వలన లేనిపోని గొడవలన్నీ కూడా వీళ్ళు వేలు పెడతారు. ఫ్రెండ్స్కి లవ్ మ్యారేజీలు చేయాలని, వీళ్ళు చదివేది చదవరు, లవ్ మ్యారేజీలు చేయాలని వెళ్ళి సాక్షి సంతకాలు, ఎలుప్మెంట్లు, ఎత్తుకుపోవడాలు ఇలాంటివి చేసి పోలీస్ స్టేషన్లోకి ఇరుక్కుపోతారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాగానే ఉంటారు, ముందు వీళ్ళు ఇరుక్కుపోతారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు అలాంటి గొడవలకు వెళ్లకుండా వీళ్ళు జాగ్రత్త పడాలి. అలాగే రైతుల దగ్గరికి వద్దాం. రైతులు ఊళ్ళో ఉన్న రైతులందరూ బ్రహ్మాండంగా పంటలు పండి మంచి పంటలు తీస్తుంటే వీళ్ళు వెరైటీగా వీళ్ళ పంటలు పండవు. ఇదేమిట్రా అంటే అంత లాభాలు రావు. అదంతే రాహు మాయాది. అలాగే నెక్స్ట్ ఇక ఫారిన్ రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటారు. ఫారిన్ వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు మంచిగా చేస్తారు. కాబట్టి ఈ అనేక రకమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు hotel industry, hospitals, textiles, chemicals, fertilizers, oils, ఇనుములు ఇలాంటి వ్యాపారాలు ఉన్నాయి కదా. ఇందులో ఇనప వ్యాపారం జోలికి వెళ్ళకూడదు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్టార్ట్ చేయకూడదు. మిగతా వ్యాపారాలన్నీ చేసేయచ్చు, బ్రహ్మాండం కలిసి వస్తుంది. అలాగే చిట్ ఫండ్స్, షేర్స్ బ్రహ్మాండంగా ఆడేసుకోవచ్చు, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఈ యొక్క గురుగ్రహ వక్ర త్యాగం వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలని ఈ యొక్క సింహరాశి వాళ్ళు పొందుతారమ్మా.
మరి అలాగే పొలిటీషియన్స్కి ఎలా ఉందంటారు?
పొలిటీషియన్స్, సింహరాశి పొలిటీషియన్స్ చక్కగా గెలుస్తారు. కాకపోతే డబ్బు ఎక్కువ ఖర్చు పెడతారు. మరి పోస్టులు ఇచ్చినా సరే ప్రజా వ్యతిరేకత అనేటటువంటిది ఉంటుంది, టెన్షన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి పొలిటీషియన్స్ ఎందుకు వచ్చిందరా బాబు అనవసరంగా సీట్లు అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యేంత వరకు ఒక ఎత్తు, తీరా చేరిన తర్వాత ఎందుకు చేరనరా నాయన అనుకునేటటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. ఆ కేటగిరీలోకి మన వాళ్ళు ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళు వచ్చేస్తారనమాట. పదవులు వచ్చినా సరే తలనొప్పులు.
మరి వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా మెంటల్ టెన్షన్స్ ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి షుగర్లు, బీపీలు వచ్చేస్తాయి. అండ్ కొంతమందికి నరాల వీక్నెస్లు వచ్చేస్తాయి, ఓవర్ ఎక్సైట్ అయిపోతారు. కాబట్టి ఎవరైతే ఈ సింహరాశి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త మనము talk less, work more, be precise, come to the point అనేటటువంటి ధోరణిని కనుక వీళ్ళు పాటిస్తే బ్రహ్మాండంగా ఉంటారు. మామూలుగా జనరల్గా మనము చూడండి, మనము ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మనల్ని మనం పొగుడుకుంటూ ఒక చేటభారతంలాగా ఇంట్రడక్షన్ ఇవ్వడానికి చూస్తాం. ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గర టాక్లెస్, బీ ప్రిసైజ్ అని బోర్డులు పెడతాం. ఎందుకు? పాయింట్కి వచ్చేసేయండి అని. అలాగే జ్యోతిష్కుడిని అడిగేటప్పుడు ఏమండి నాకు ఇలా అవుతుందండి, అలా అవుతుందండి, ఫస్ట్ నువ్వు అర్హుడు అయితే if you are really deserve, ఖచ్చితంగా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు గురువు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి వక్రత్యాగం చేయడం వల్ల ఎటువంటి గురువులు తారసపడతారంటే మంచి గురువులు తారసపడతారు. అంటే ఇప్పుడు మన దగ్గరికి వస్తారు వాళ్ళు, వాళ్ళు నోరు ఓపెన్ చేసి వాళ్ళ సమస్యలు మనకు చెప్పక్కర్లేకుండానే మనం గ్రాస్ప్ చేసేస్తాం. వాళ్ళకి కావాల్సింది ఏంటో మనం సహాయం ఎప్పుడూ చేస్తాం. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ప్రగతి మార్గంలోకి, ప్రగతి పదంలోకి సవ్యమైనటువంటి ఆలోచన ధోరణితోనూ, సవ్యమైనటువంటి ఆలోచన విధానంతో, ప్రణాళికతో ఈ సింహరాశి వాళ్ళు దూసుకెళ్ళిపోతారమ్మా. అక్టోబర్ 9 వరకు దూసుకెళ్ళిపోతారు.
మరి వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరి వివాహ యోగం ఉంది అనేసి అంటారా?
వివాహాలు సింహరాశి వాళ్ళు కుదుర్చుకొని పెట్టుకుంటారు. కొంతమందికి 30% మందికి అయిపోతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి. కాబట్టి ఏ విధంగానూ కూడా బాధపడక్కర్లేదు. చక్కటి కట్నాలు ముడతాయి. చక్కటిగా పిల్లలు అందరూ కూడా పుట్టడం వల్ల చక్కటి పార్టీలు, దావతులు చేసుకుంటారు. కాబట్టి అందులో పేదవాళ్ళను కూడా వీళ్ళు సింహరాశి వాళ్ళ లిస్టులో పెట్టుకొని పేదవాళ్ళకు కూడా దావతులు ఇస్తే బాగుంటుంది.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
వాహన యోగం కొనుక్కోకూడదు. ఒకవేళ యోగం వచ్చినా సరే కొనుక్కోకూడదు. యోగం ఎప్పుడూ ఉంటుంది ప్రతి మనిషికి కూడా. ఏదో ఒక యోగం, మనకు బోల్డన్ని యోగాలు ఉన్నాయి, 200 యోగాల పైన. ఇక గృహయోగం దగ్గరికి వద్దాం. గృహయోగం 100కి 100% ఉంది. అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు, పెద్ద పెద్ద ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు. అద్దెకున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద ఇళ్లల్లోకి వెళతారన్నమాట. కానీ వాహనం కొన్నారా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోతారు, జైలుకి వెళ్ళిపోతారు సింహరాశి వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇనుము జోలికి వెళ్ళకూడదు, ఆటోమొబైల్ షాపుల వైపు చూడకూడదు. ఈ విధంగా కనుక అంటే కొన్నాళ్ళు వక్రించి జాగ్రత్తగా చేసుకోవాలి. మరి అలా కనుక చేసుకోకుండా ఉంటే కొనుక్కోండి, ఎవరొద్దన్నారు మిమ్మల్ని? కొనుక్కున్నా మీరు మీ పిల్లలకి ఇవ్వకండి. మైనర్ పిల్లలకి మీరు ఎందుకు ఇస్తారు మీరు వెహికల్స్? బుద్ధి లేదా మీకు? అదేవిధంగా ఈ యొక్క ఫ్రెండ్స్ అడిగారని చెప్పేసి ఇస్తే వాళ్ళు యాక్సిడెంట్లు చేసేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఎవరిని పట్టుకుంటారు? మిమ్మల్నే పట్టుకుంటారు. ఆ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తలు తీసుకొని మీరు కొనుక్కుంటే కొనుక్కోండి.
మరి అన్ని రాశుల వారికి కామన్గా ఉండేది కోర్టు సమస్యలు. మరి ఈ కోర్టు సమస్యల నుంచి వెళ్ళి బయటపడే అవకాశం ఉంది అంటారా?
అద్భుతమైన సమస్య అమ్మా ఇది, అద్భుతం. అసలు కోర్టు అంటేనే ప్రజలు చిరాకు పడతారు. కోర్టు అనేటటువంటిది ఇప్పుడు శ్మశానం ఉందా భయపడతారు కదా. ఇప్పుడు మెడికల్ కాలేజీలో మనకి Gandhi medical college, Osmania medical కాలేజీలో మేము వెళ్తూ ఉంటాం మా స్టూడెంట్స్కి. అక్కడ మార్చరీకి ఏమన్నా రాస్తామంటే, mortuary is the temple where the dead teaches the live. అంటే ఎంత అద్భుతమైనటువంటి దేవాలయం అంటే మార్చరీ అనేటటువంటిది. చనిపోయిన వాళ్ళు బ్రతికున్న వాళ్ళకి ఇక్కడ పాఠాలు చెప్తారు. వాళ్ళని చూసి నేర్చుకుంటాం మనం. అరే లాస్ట్కి ఏం మిగలదు, ఏమి తీసుకెళ్ళం, మోసాలు చేయాల్సిన అవసరం లేదు అని. శవాలు ఎవరు ఉండరు, బంధు మిత్రులు, భార్యలు, లవర్స్ గివర్స్ ఎవరు ఉండరు అక్కడ. కాబట్టి మృతులు సజీవులైనటువంటి వాళ్ళకి నేర్పించేటటువంటి గొప్ప దేవాలయము ఈ యొక్క మార్చురీ. అలాగే కోర్టు సమస్యల వాళ్ళకి కోర్టులో గెలిచిన వాడు, కేసు వేసిన వాడు ఎప్పుడు ఏడుస్తాడట? వాడు ఏడుస్తాడట, కోర్టు చుట్టూ కేసు వేయించుకున్నవాడు ఏడుస్తాడట, గెలిచిన వాడు ఏడుస్తాడట, ఓడిపోయిన వాడు ఏడుస్తాడట. ఎందుకు? కోర్టు చుట్టూ తిరగలేక తిరగలేక. కానీ ఆనరబుల్ జడ్జెస్ ఎందుకు ఈ అడ్జర్న్మెంట్ డేట్స్ ఎందుకు వేస్తారు, వాయిదాలు వేస్తారంటే the system is like that, court system అనేది. ఎందుకంటే ఇద్దరు కొట్టుకు చచ్చారు, భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకు చచ్చారు, లేకపోతే ఆస్తుల కోసం కొట్టుకు చచ్చారు. కొట్టుకుతున్నప్పుడు తెలీదా జాగ్రత్తగా ఉండాలని తెలీదా? మరి అటువంటిప్పుడు కోర్టులకు వెళితే మీ పరువులు పోతాయా? పోలీస్ స్టేషన్లకు వెళితే మీ పరువులు పోతాయా? అక్కడ ఉన్న వాళ్ళు దెయ్యాలా భూతాలా? They are divine, my lord అని ఎందుకంటాం మనం? జడ్జిని దేవుడు వచ్చి స్వయంగా ఆకాశంలో నుంచి వచ్చి జడ్జిమెంట్స్ ఇవ్వలేడు కాబట్టి ఇక్కడ దేవుడి రూపంలో న్యాయాన్ని ఇస్తున్నటువంటి వాళ్ళు. లెర్న్డ్ కౌన్సిల్స్ మీ తరపున వాదిస్తున్నారు లాయర్లు, మీ తరపున కేసులు రూపాయి కూడా తీసుకోకుండా పోలీస్ ఆఫీసర్స్ ఫైల్ చేస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వెళ్ళడం, అది గవర్నమెంట్ హాస్టల్స్ వాళ్ళవి కాదు, వాళ్ళు రిటైర్ అయిపోతే ఇళ్ళకి వెళ్ళిపోతారు వాళ్ళు. అది మనది, పోలీస్ స్టేషన్ మనది, కోర్టులు మనది. కాబట్టి మనం ఎంతో గౌరవంతో అందరూ కూడా కోర్టులకు వెళ్ళాలా, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాలా. ఆల్రెడీ అది ఆ యోగాన్ని నాకు ఇప్పించు అని అడగాల కృష్ణుడిని. ఎందుకంటే కుంతీదేవిని అత్త వరం కోరుకో అంటాడు కృష్ణుడు. ఏమంటుంది ఆవిడ కుంతీదేవి? కృష్ణ నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వు అంటుంది. అదేంటి అత్త, అందరూ సుఖాలు అడిగితే నువ్వు కష్టాలు అడుగుతావేంటంటే, ఎప్పుడు కష్టాలు వచ్చినా నిన్ను తలుచుకుంటాను కాబట్టి నాకు కష్టాలే కావాలంటుంది. ఈ ఆలోచన ధోరణి ప్రజల్లో మారాలి. కోర్టు యోగం అనేటటువంటిది కర్మల కొద్దీ రాదు. ఒక మానసిక పరిణతి, ఒక గొప్ప యోగం వచ్చేటప్పుడే కోర్టు కేసుల్లో ఇరుక్కుంటారు. కాబట్టి ఈ కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ వస్తుంది. వాళ్ళందరూ కూడా ఇంతకాలం మేము బాధపడ్డామనుకున్న వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషించే రోజు వస్తుంది. వాళ్ళందరూ కూడా హ్యాపీగా కోర్టు సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారమ్మా.
మరి అలాగే ఈ సింహరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
సింహరాశి వాళ్ళు రాహుకి శనికి జపాలు చేసుకుంటే సరిపోతుంది. ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః, ఈ రెండు. అలాగే శనికి శనివారం నాడు కొద్దిగా నూనె పట్టుకెళ్ళి శనీశ్వరుడికి మనం ప్రదక్షిణాలు చేసి శనీశ్వరుడి పైన వేయడం. నల్లని నువ్వుల్ని, తర్వాత ఈ యొక్క నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి శనివారం నాడు దానం చేయడం. ఇక రాహుకి రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్న వస్త్రాన్ని శనివారం నాడు పేద బ్రాహ్మణులకి 8 గంటల ఉదయంకి వాళ్ళు దానం చేస్తే సరిపోతుందమ్మా.
అలాగే గురువుగారు, సింహరాశి వారికి గురువు వక్రత్యాగం తర్వాత ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు 108 సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు 108 సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా 1008 సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకుని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.